Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట సామెతల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును. ప్రియమైన వారలారా, దేవుడు మనిషికిచ్చిన వరాలలో అత్యంత విలువైనది జీవితం. మనము జీవించుట, ఊపిరి పీల్చుట, ఆరోగ్యంతో ఉండుట ఇవన్నీ యెహోవా అనుగ్రహములే. ఈ వాక్యము మనకు తెలియపరుస్తున్న చక్కటి మాట, నీకు దీర్ఘాయువు కలుగును అంటే దేవుడు మన రోజులను పెంచగలవాడు, మన జీవితం పొడిగించగలిగినవాడు. దీర్ఘాయువు కేవలం శారీరక వయస్సు కాదు, అది దేవునితో నడిచే ఆనందకరమైన జీవితం. మనము ఆయన వాక్యమును ప్రేమించి ఆయన ఆజ్ఞలను కాపాడితే ఆయన మన రోజులను బలపరుస్తాడు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయం రెండు మూడు వచనములలో ఇలా వ్రాయబడి ఉన్నది, నీ తండ్రిని నీ తల్లిని ఘనపరుచుము. ఇది వాగ్దానముతో కూడిన మొదటి ఆజ్ఞ. అప్పుడు నీకు మేలు కలుగును, భూమిపై దీర్ఘాయుష్తో ఉండెదవు. దేవుడు వాగ్దానము చేసినట్లుగా ఆయన మాటలను గౌరవించే వారికి దీర్ఘాయువు ఆయన హామీగా ఇస్తాడు. ప్రియమైన వార్లారా, మన జీవితం దేవుని చేతిలో ఉంది. మనము జాగ్రత్తగా నడుచుకున్న, ఆహారంలో జాగ్రత్తగా ఉన్న జీవితం చివరికి ఆయన కృపపైనే ఆధారపడి ఉంటుంది. దేవుని చిత్తంలో నడుచువారు సురక్షితముగా ఉంటారు. ఆయన మాట వింటే మన హృదయం ఆరోగ్యముతో నిండుతుంది, మన ఆత్మ బలపరచబడుతుంది. ఆయనతో గడిపే ప్రతిరోజు మన జీవిత దినములు ఆశీర్వాదకరంగా మారుతాయి. కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ కీర్తన పదహారవ వచనములో ఇలా వ్రాయబడి ఉంది, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. ఎంత అద్భుతమైన వాగ్దానం ఇది! దేవుని సన్నిధిలో ఉండేవారికి ఆయన కేవలం రక్షించడం మాత్రమే కాదు, దీర్ఘకాలముగా సంతోషంతో జీవించినట్లు చేయును. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు నీ జీవిత దినములను కేవలం లెక్క పెట్టేవాడు మాత్రమే కాదు, వాటిని ఆశీర్వదించే దేవుడు. నీ గుండెను ఆయనకు అప్పగించు, నీ మార్గములను ఆయనకు అప్పగించు. నీ జీవితం ఆయన చేతిలో ఉంచినప్పుడు ఆయన నిన్ను కాపాడుతాడు, నీ ఆయుష్ను పెంచుతాడు. నీవు ఆరోగ్యముగా, ఆనందంగా, సాక్షార్థముగా ఉందువుగాక. ప్రార్థన. దీర్ఘాయువును ప్రసాదించు దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాము. మీ వాక్యానుసారముగా మీ చిత్త ప్రకారం మా జీవితాల్ని మీ చేతికి అప్పగించి మేము నడిచినప్పుడు మా జీవితాలలో దీర్ఘాయువు, శాంతి అనుగ్రహిస్తారని మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకే మీకు స్తోత్రాలు.
మీ భయములో మేము నడుచుకొని మీ రక్షణ కవచమును ధరించుకొని ఆరోగ్యముతోనూ ఆనందముతోనూ సాక్షార్థముగా మీ కొరకు నిలవగలిగిన జీవితం మాకు దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని చేత దీర్ఘాయుషు పొంది ఆరోగ్యము, సమాధానము, సంతోషము, ఆశీర్వాదము అనుభవింతురుగాక. ఈ వాక్యము అనేకులను బలపరుచున్నట్లుగా, ఆధ్యాత్మికంగా పురికొల్పునట్లుగా, రక్షణ ఆశీర్వాదం కలుగు చేయనట్లుగా షేర్ చేయండి.